ఈరోజు ఆర్మూర్లో ప్రవాస భారతీయుల హక్కులు సంక్షేమ వేదిక కార్యాలయంలో మరి నేను ఇటీవల ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం అడ్వైజరీ కమిటీ మెంబర్గా ఎన్నుకోబడిన సందర్భంగా నాకు బాల్య మిత్రులు భాస్కరు, రమేష్, అదేవిధంగా రుక్మాజీ గారు మరియు యువ సామాజిక కార్యకర్త తులసి కుమార్ మరి ఈరోజు కలిసి సత్కరించారు. దీనికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మరి మన శాస్త్రజ్ఞులు వ్యవసాయంలో చేస్తున్నటువంటి పరిశోధనలు, అద్భుతాలు సాధించినటువంటి విషయాలు కూడా రైతులకు చేరడం లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి వ్యవసాయ విశ్వవిద్యాలయంలో జరిగే పరిశోధనలు గ్రౌండ్ లెవెల్కు, క్షేత్రస్థాయికి తీసుకెళ్లి రైతులలో చైతన్యం కలిగించడం కోసము మరి నన్ను నియమించారు. ఇది పార్టీలకు అతీతంగా గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇచ్చినటువంటి సూచనల మేరకు ప్రొఫెసర్ జానయ్య మరి వ్యవసాయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ గారు నాకు నియామక పత్రం అందజేశారు. నేను వారి నమ్మకాన్ని పూర్తిగా నిలబెడుతూ నిజామాబాద్, అదేవిధంగా ఉత్తర తెలంగాణలోని రైతులను చైతన్యవంతం చేసి మరి ఈ తరం యొక్క అవసరాలు తీరే విధంగా వ్యవసాయ ఉత్పత్తులను, ముఖ్యంగా పురుగు మందులు తగ్గిస్తూ మరి ఎరువులను, రసాయనిక ఎరువులను తగ్గిస్తూ సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించే విధంగా మరి ఉత్పత్తి ఎక్కువగా అని కాన్సెప్ట్ కాకుండా ఆరోగ్యాన్ని మెరుగుపరిచే పంటలను రైతులకు కలిగించేటువంటి చైతన్యం కలిగించే పని మరి నేను ప్రారంభిస్తున్నా. తప్పకుండా అందరి సహకారం అవసరం. నాకు ఈ నియామకానికి తోడ్పడినటువంటి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నన్ను సత్కరించినటువంటి ఆర్మూరు మిత్రులు వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
నేడు ప్రవా గౌరవనీయులు ప్రవాస భారతీయుల సంక్షేమ అధ్యక్షులు గౌరవనీయులు కోటపాటి నరసింహనాయుడు గారు ఎంతో మందికి ప్రవా ఎక్కడ ఉన్న వారికి అయినా కానీ ఎవరికైనా కానీ హెల్ప్ చేస్తూ ప్రోత్సహిస్తున్న వారికి ఇటీవలే ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం వారు వ్యవసాయ క్షేత్రంలో కమిటీ సభ్యుడిగా వారు ఆర్మూర్ తరఫున వారు నియమ నియమం కావడం అనేది మా ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ కూడా చాలా సంతోషకరం. సార్ గారు ఎన్నో రకాల సేవలు అందిస్తూ పేదవారికైనా కానీ ఇంకా ఇతర వ్యక్తులకైనా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ సహాయ సహకారాలు అందిస్తుంటారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతూ సన్మానించడం జరిగింది. అదేవిధంగా భాస్కర్ గారు, ఇతర మిత్రులు కూడా సన్మానించడం జరిగింది. సో వారు మాకు ఎప్పుడు కూడా ఆశీస్సులుంటూ మాకు ప్రోత్సహిస్తూ ఉండేవారు. సామాజిక సేవలో నేను ఎల్లప్పుడూ కూడా చేస్తున్నప్పుడు మన జాతీయ అవార్డు వచ్చినందుకు కూడా సార్ గారు నన్ను మొదట ఆర్మూర్ తరఫున వారే ప్రత్యేకంగా పిలిచి ఆఫీసులో సన్మానించారు. ఇలా ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ప్రోత్సహిస్తున్న గౌరవనీయులు కోటపాటి నరసింహనాయుడు గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతున్నాం. Thank you very much.
Thank you. Thank you, Bhaskar. Thank you, brother.
Thank you, Bhaskar.